IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
ఇటీవల కురిసిన భారీ వర్షాలు గిరిజన ప్రాంతాలను అతలాకుతలం చేశాయి. వాగులు వంకలు పొంగిపొర్లాయి. ఎక్కడికక్కడ రోడ్లు తెగిపోయాయి. రాకపోకలు స్తంభించాయి. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అధికారుల నిర్లక్ష్యం కూడా వారికి శాపంగా మారింది. గర్భిణీలు, అనారోగ్యానికి గురైన వారు ఆసుపత్రులకు వెళ్లేందుకు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అల్లూరి జిల్లా జీకే వీధి మండలం మాదిగమల్లు గ్రామంలో ఈ కష్టాలు మరింత ఎక్కువగా ఉన్నాయి. దీంతో వారంతా కలిసి కర్రలతో bridge నిర్మించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. గుమ్మరేవుల పంచాయతీలో ఉన్న మాదిగమల్లు గ్రామంలో గత వారం భారీగా కురిసిన వర్షాలతో గ్రామంలో 2 ఇళ్లు ధ్వంసమయ్యాయి. వాగుపై వంతెన కూడా కొట్టుకుపోయింది. గర్భిణీలు, రోగుల ఆసుపత్రికి వెళ్లలేక నానా అవస్థలు పడుతున్నారు. అధికారులు కూడా అటువైపు కన్నెత్తి చూడడం లేదు. దీంతో వాగుపై కొట్టుకుపోయిన కల్వర్టుపై గిరిజనులు శ్రమదానంతో కర్రలతో వంతెన వేసుకున్నారు. ఇప్పుడు ఈ వంతెన సాయంతో రోగులు, గర్భిణీలు ఆసుపత్రులకు వెళ్తున్నారు. అధికారులు వెంటనే స్పందించి గుమ్మరేవు పంచాయతీలో భారీ నష్టాలతో నష్టపోయిన కుటుంబాలను ఆదుకోవాలని, వాగుపై కొట్టుకుని పోయిన కల్వర్టును నూతనంగా నిర్మించాలని అధికారులు వేడుకుంటున్నారు.
మాదిమల్లు bridge పోయి ఇప్పటికీ 5 రోజులైంది. అధికార పర్యవేక్షణ లేదు. మాదిమల్లు గ్రామంలో 2 ఇల్లులు వరదల్లో కొట్టుకొని పోయింది. ఇప్పటిదాకా అధికారులు రాలేదు. ఆ కుటుంబము కట్టుబట్టలతో ఉన్నారు. కనీసం ఒక పంచాయతీ పరిధిలో ఉన్న అధికారులు గాని, మండల పరిధిలో ఉన్న అధికారులు గాని, పిఓ గారు గాని, కలెక్టర్ గారు గాని ఇప్పుడు దాకా మరి గుమ్మరేలు పంచాయతీ వైపు చూడలేదు. నిజంగా ఈ విధంగా అనుకుంటే గిరిజనుల మీద ఈ అధికారులకి ఏమైనా ఉన్నాయా? ఏ విధంగా అయినా సరే ఆలోచిస్తున్నారా? గిరిజనులు చచ్చిపోయారా, బతికి ఉన్నారా అనేది ఒక పర్యవేక్షణ జరుగుతుందా? ఈ రోజు మాదిమల్లు bridge కర్రలతో నిర్మించి గర్భిణీ స్త్రీలకి హాస్పిటల్ వెళ్ళేటట్లు చేశాం. అలాగే మరి చాలా మంది రోగాలతో ఉన్నారు. కనీసం వాళ్ళ హాస్పిటల్కి తీసుకెళ్లే మార్గం లేదు.